అంటే నిర్ణయాలు తీసుకోవడం కానీ అమలు చేయడం కానీ ఎన్టీ రామారావు గారు చాలా స్పీడ్గా చేసేవాళ్ళు అంటారు, చంద్రబాబు నాయుడు గారు కొంచెం స్లోగా చేస్తారంటారు.
అంటే అప్పుడు రామారావు గారి టైంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి వేరేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏ నిర్ణయం తీసుకున్నా ఒక రోడ్డు వేయాలి సార్, ఇక్కడి నుంచి విశాఖపట్నం ఒక రోడ్డు వేయాలా, ఒక యాభై కోట్లు అవుతుంది. రోడ్డు వేయాలని ఆలోచన మంచిదే, కానీ యాభై కోట్లు ముందు ఏర్పాటు చేసుకోవాలి కదా.
అదే
దీని ముందు పూ పూలప్ చేయాలా, ఈ డబ్బు రెడీ చేసుకోవాలా, అప్పుడు రోడ్డు వేయాలి.
అదే
అప్పుడు పరిస్థితి వేరు, ఆర్థిక పరిస్థితి వేరు.
అవును అవును.
ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి
ఇప్పుడు సంక్షేమం పేరుతో ఎక్కువ నిధులన్నీ.
సంక్షేమం నీకు సిక్స్టీ సెవెన్ ఎయిటీ పర్సెంట్ సంక్షేమం పోతుంది సార్, మిగతా ట్వంటీ పర్సెంట్ డెవలప్మెంట్.
అవును.
ఆ ట్వంటీ పర్సెంట్ ఇంత ఇంత రాష్ట్రాన్ని డెవలప్ చేయలేం, మళ్ళీ కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడాలా, బ్యాంక్ లోన్ మీద ఆధారపడాలి.
అదే.
ఇవన్నీ ఇవి ఉంటాయి, బోల్డ్ కాదు అంటే ఎందుకు కాదు, ప్రజలకు ఇవన్నీ అవసరం లేదు కదా.
అదే. అవునవును. ఇప్పుడు pawan kalyan గారితో బాబు మీ మీ పార్టీకి ఫ్రెండ్షిప్, జనసేనతో మీ ఫ్రెండ్షిప్, దీన్ని బ్రేక్ చేయడం కోసం కొన్ని శక్తులు పని ప్రయత్నం చేస్తూనే ఉంటాయి. కానీ ఇది ఎంతకాలం ట్రావెల్ అవుతారు అనుకుంటున్నారు?
అవ్వాలి సార్. pawan kalyan గారు మంచికో చెడ్డకో ఇద్దరం కలిసాము, చంద్రబాబు కలిశారు, ఒక మంచి భావంతో కలిశారు, కలిసి పనిచేస్తున్నారు. ప్రతి వన్ ఇయర్ నుంచి కూడా నేను కూడా అబ్జర్వ్ చేస్తున్నాను, ప్రతి ప్రతి మంచి నిర్ణయాల్లో కూడా భాగస్వాములు అవుతున్నారు ఇప్పుడు వరకు. కంటిన్యూ అవ్వాలి నా కోరిక.
అదే
అంటే మీకోసం అతని కోసం కాదు, రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాబోయే తరం కోసం.
రాష్ట్రం కోసం. అదే
అలా తప్పదు.
రెండు వేల పంతొమ్మిదిలో అలా కలిసి ఉంటే మీ అంత దారుణంగా సీట్లు వచ్చి ఉండేవి కాదని మీరు నమ్ముతారా?
ఏదండి
రెండు వేల పంతొమ్మిదిలో ఇట్లా కలిసి చేయకపోవడం వల్ల బాగా సీట్లు తగ్గినాయి దాంతో మీరు ఎట్లా?
అంటే ఉంటే రకరకాల కారణాలు సార్, ఒకే కారణం అని చెప్పను సార్. రాజకీయ నాయకులు ఏంటంటే కొన్ని కొన్ని ఓడిపోయినప్పుడు ఫలానా కారణమే తూసేస్తారు.
అదే అదే
మేము ఫలానా చేసాం, ఫలానా కారణం వల్ల ఓడిపోయామంటారు. అది కాదు, టైం కలిసి రావాలా, అన్నీ కలిసి రావాలా.
ముఖ్యంగా ఏంటంటే ఈవీఎంలో ట్యాంపరింగ్ అనే మాట రెండు వేల పంతొమ్మిది నుంచి బాగా వినిపించిందండి. నిజంగా ఈవీఎంలు కాకుండా అసలు అట్లా కాకుండా మా గతంలో పెట్టినట్టుగా అట్లా పెట్టడం మంచిదంటారా?
అంటే టెక్నాలజీ మీద రకరకాల ఆలోచనలు ఉంటాయి సార్. ఈవీఎంల మీద ట్యాంపరింగ్ జరుగుతుందని అంటున్నారు కొంతమంది. ఈ మధ్య రాజు రాహుల్ గాంధీ గారు ఇదని. మరి మీ టైంలో కూడా జరిగాయి కదా అప్పుడు ఈవీఎంల మీద ఎలక్షన్ జరగలేదా?
అదే అదే
అప్పుడు మీకు జరిగినప్పుడు ఏమో న్యాయం జరిగిందేమో కాదా?
అదే రెండు వేల పంతొమ్మిదిలోనే వచ్చింది అసలు ప్రధానంగా అది.
మరి మీ టైంలోనే ఈవీఎంలు వచ్చాయి, అప్పుడు బాగా పనిచేసా, ఇప్పుడు దొంగ పని చేయలేదా?
అదే
అది కారణం కాదు. అది ఉంటే మార్చుకోండి. కొన్ని దేశాల్లో ఇప్పటికీ ఇప్పటికీ పౌర పద్ధతులు ఉన్నాయి.
అదే
ఈ పద్ధతి అయినా ప్రజాస్వామ్యాలకు వెళ్ళాలా, మంచి లీడర్షిప్ రావాలా. ఈవీఎంలు కాకపోతే అది పెట్టుకోండి, ఇది పద్ధతి అది పెట్టుకోండి, మరి మీ టైంలో కూడా గెలిచారు కదా, అప్పుడు మీరు గెలిచినప్పుడు న్యాయం చేశారా? ఇప్పుడు తప్పు చేశారు.
ఇంకా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ విషయానికి వచ్చేసరికి అప్పుడు రామారావు గారితో మీ జర్నీలో ఇంకా మర్చిపోలేని ఏమైనా జ్ఞాపకాలు ఉంటే ఒకసారి గుర్తు చేసుకోండి సార్.
ఏమన్నా ఇవే చిన్న చిన్న శ్రమలు, అంతా కూర్చోవడం అదృష్టం.
అదే
క్యాబినెట్ మీటింగ్లో అతను ఏకపక్ష నిర్ణయం ఎప్పుడు తీసుకోలేదండి.
ఇప్పుడు ఎందుకంటే నైంటీ ఫోర్ అంశం తీసుకుంటే నైంటీ ఫోర్ ఎన్నికల తర్వాత మరి ఆ రోజుని రామారావు గారిని ఆ పార్టీని ముందుకు తీసుకెళ్లాలన్న భావంతో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని మీరు సమర్థిస్తారా?
ఏదండి ఈ పార్టీ?
నైంటీ ఫోర్ తర్వాత అండి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొంతమంది ప్రచారం చేస్తుంటారు కదా, వెన్నుపోటు పొడిచారు, మామకి వెన్నుపోటు పొడిచారు అనేది. అప్పుడు నిర్ణయం కరెక్టే అని
ఆ రోజు కానీ నిర్ణయం చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకుంటారు. రామారావు అంటే అభిమానం అందరికీ, రామారావు బొమ్మ మనసులో నిండుగా ఉన్నారు అందరికీ. కానీ ఆ రోజు చంద్రబాబు గారు నిర్ణయం తీసుకోకపోతే ఈ రోజు ఈ రాష్ట్ర పరిస్థితి ఎలా ఉండేది కాదు.
తెలుగుదేశం పార్టీ ఈ స్థితిలో
పార్టీ కాదు, రాష్ట్ర పరిస్థితి కూడా బాగుంది.
ఓకే.
అంతా దొంగలు చేరి
కానీ మీకు బాధ కలిగించి ఉంటుంది మీ మనసుకి రామారావు గారు.
ఉందండి, బాధ ఉంది. పెద్ద ఆయన పెద్ద ఆయన ఆ పదవిలో నుంచి తీసేసేటప్పుడు కూడా బాధపడ్డాం. కానీ కొన్ని కొన్ని నిర్ణయాల వల్ల తప్పలేదు. అంటే కొన్ని దుష్టశక్తులు ఎంటర్ అయిపోయాయి అప్పటికే.
అదే.
పేర్లు వద్దులండి, కొన్ని దుష్టశక్తులు ఎంటర్ అయిపోయాయి. వాళ్ళు కట్ చేయలేని పరిస్థితుల్లో మేము ఉన్నాం. కట్ చేయలేనప్పుడు రాష్ట్రం పాడైపోతుంది. ఏంటి మంత్రులకు ఫోన్ చేసి చేస్తామో చేయమని బెదిరించే సందర్భాలు కూడా ఉన్నాయి ఆ దుష్టశక్తులు.
అదే అదే ఓకే.
ఎవరు ఎవరు వాళ్ళకు ఉన్న అధికారం ఏంటి మంత్రులతో చేయమనడానికి? రామారావు గారు చెప్తే ఓకే, వెనకాల ఉన్న వాళ్ళు కూడా ఫోన్ చేసి చేస్తావా చేయవా అని మంత్రులు బెదిరించే సందర్భం
ఓకే.
నాకు కూడా ఫోన్ చేశారు అలాగా. నేను అప్పుడు ఆర్అండ్బి మంత్రి, చీఫ్ ఇంజనీర్ పోస్టింగ్ తేడా వచ్చింది.
ఆహా. ఓకే.
నేను రామారావు గారి దగ్గరికి వెళ్ళాను. సార్ యాజ్ ఫర్ రూల్ అయితే అతను అతనికి రాజుగానే నాకు ఉన్నారు, అతనికి ఇవ్వాలా, నెంబర్ వన్ క్యాండిడేట్, కానీ ఫైల్లో మీరు ఇంకోటి సంతకం పెట్టారు సార్ అన్నాను.
ఓకే.
మీరు ఇప్పుడు అలా పెట్టలేదు, నన్ను అడిగేవారు మీరు, మీరు ఎందుకు మారిందో నాకు అర్థం అవ్వలేదు, నాకు అర్థమైంది కానీ మీ దగ్గరికి వచ్చాను సార్ అన్నారు. అలా కూర్చో తమ్ముడు అన్నారు. ఏమంటాం అన్నారు. మీ ఇష్టం సార్, సీఎంగా ఏ నిర్ణయమైనా మీరు తీసుకోవచ్చు, అధికారం మీకు ఉంది.
అదే.
కానీ ఇక్కడ మీ మీరు కింద ఉన్న పేరు పైన పెట్టారు, నెంబర్ వన్ పేరు కిందకు వచ్చింది సార్ అన్నారు.
అదే.
తప్పు జరిగిందని అతనికి అర్థమైపోయింది. తప్పు అయిందని చెప్పలేడు కదా, పెద్ద కదా, మనం కూడా అడగలేం కదా. ఓకే ఒక రెండు నిమిషాలు ఆలోచించుకోండి అన్నారు. నేను బయట కూర్చుంటానని జయప్రకాష్ నారాయణ గారు, ఇప్పుడు జయప్రకాష్ నారాయణ గారు అప్పుడు సీఎం గారు పిఏ పిఏ పిఎస్ఓ బయటికి వెళ్ళి కూర్చున్నాం. పది నిమిషాలతో లోపల రమ్మన్నారు. వెళ్ళాను.
తమ్ముడు నువ్వు చెప్పినట్టు చేశాను,
ఓకే.
నువ్వు చెప్పిన పేరే వేసాను.
విన్నారు.
ఎన్నివారండి, నేను అతని ముందు వచ్చాను నేను, అతను అతని ముందు నేనంత అదే సీఎంగా నీకు పవర్ ఉంది, ఏమైనా చేయవచ్చు, నువ్వు మహారాజు అయినా సరే నేను చెప్పింది దగ్గర నువ్వు చెప్పింది కరెక్ట్, తప్పు తప్పు జరిగింది.
అదే. ఓకే. ఆ దుష్టశక్తుల ఇన్వాల్వ్‌మెంట్‌ని ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు మరి ఆయన కవర్ చేసుకోవాలి కదా దాన్ని.
కవర్ చేసుకోవాలంటే అతను కొన్ని ఇబ్బందులు ఏమి ఉంటాయి అనండి.
అదే అదే. ఇప్పుడు నర్సీపట్నం నుంచి దాదాపు మీరు ఏడు సార్లు గెలిచారు. అలాగే అనకా ఎం ఎంపీగా అనకాపల్లి నుంచి అదే.
ఎనిమిది ఏడు సార్లు ఎమ్మెల్యే సార్, అనకాపల్లి ఎంపీ ఒకసారి.
అంటే ఎమ్మెల్యేగా కొనసాగే బదులు ఎంపీగానే వేద్దామనే ఆలోచన ఎందుకు రాలేదు మళ్ళీ మీకు?
నాకు ఎంపీ ఇష్టం లేదు సార్. అంటే ఒకటి ఏంటంటే కేంద్రంలో మహాసముద్రం, ఆ సముద్రంలో మనం ఏం చేయగలం?
అదే.
అందులో కేంద్ర ప్రభుత్వంలో పార్టీ అధికారం లేకపోతే పనులు జరగవు సార్. మనం ఏదో వచ్చి నామకాకి వెళ్ళి సంతకం పెట్టేసి వచ్చాడు తప్పించి.
ఓకే.
అదే కదా రాష్ట్రంలో అయితే మన పార్టీ ఉంటుంది, సీఎం ఉంటారు, లిమిటెడ్ మెంబర్స్ ఉంటారు, చాయిస్ ఎక్కువ ఉంటుంది, మనకు కావాల్సిన పనులు చేయించుకోవచ్చు. ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళొచ్చు, మంత్రుల దగ్గరికి వెళ్ళొచ్చు, నాకు ఈ రోడ్డు కావాలి దగ్గర వెళ్ళొచ్చు, ప్రెజర్ అవ్వచ్చు.
ఓకే.
కాకపోతే నాలుగు కేకలు వేసాను సంతకం పెట్టించుకోవచ్చు. అక్కడ ఎవడు ఉంటాడు అంటే ఎంపీ నాకు ఆ రోజు తప్పకెళ్ళాను, చంద్రబాబు నాయుడు నువ్వు వెళ్ళ నువ్వు వెళ్ళకపోతే కుదరదంటే వెళ్ళాను చెప్పేసి, నాకు ఎంపీ ఇష్టం లేదు, వెళ్ళాం. తర్వాత ఎక్కువగా టైం మాత్రం ఇక్కడే.